ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూన్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైనటువంటి సూచన, ప్రతి నెల ఈ నవగ్రహ నక్షత్ర హోమాల్లో భాగంగా దాంతోపాటుగా సామూహికంగా పరిహార ప్రక్రియలు చేస్తున్నాము. వాటితో పాటుగా ఈ జూన్ 1వ తారీఖున మన్మథ మంత్ర హోమం జరుగుతుంది. ఈ మన్మథ మంత్ర హోమం మూలంగా అన్యోన్య దాంపత్యం, సుఖజీవనం అన్నీ ఉంటాయి, కోరుకుని పొందగలుగుతారు. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు సామూహికంగా జరుగుతాయి. ఈ హోమాల వివరాలను కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియోలో అందజేస్తాను. జూన్ 1వ తారీఖున ఉదయం మన devaprasna కార్యాలయంలో హోమం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 7 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఫుల్ ఇంకోటి తీసుకుందాం. Wheel of fortune. నడుస్తుందని నడవనీయండి, ప్రశాంతంగా సాగుతున్న కాలాన్ని ప్రశాంతంగా సాగనీయండి. ఏదో చేయాలని ట్రై చేస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పెద్ద అడ్వెంచర్ చేద్దామని ట్రై చేస్తే శ్రమ మిగిలిపోతుంది, డబ్బు ఖర్చు అయిపోతుంది, ఫలితం ఉండదు. కొన్ని సందర్భాల్లో కొంతమందికి కోరి కష్టం కొని తెచ్చుకోవద్దు, అనవసరంగా శ్రమ పడద్దు, సాగేదాన్ని సాగనీయండి. ఇంకా ఏదో చేయాలని చెప్పి వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని రిస్క్ తీసుకుంటే మన బెనిఫిట్లు ఉంటాయని చెప్పని ఇలాగ ఎక్కువ ఆలోచించేసి శ్రమ పడిపోయి డబ్బు టైం వేస్ట్ చేసుకోవద్దు, నష్టపోవద్దు. ఆర్థికమైన కొంత నష్టాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. రిస్కీ యాక్టివిటీస్ ఏమి చేయకండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of wands, present temperance, future strength. మళ్ళీ ఇదే చెప్తుంది. మీ గతంలో ఒక తెలియని కొంత స్తబ్దత, కొన్ని విషయాల్లో ఎలా సాగాలి ఎలా చేయాలో తెలియని అయోమయం. ప్రస్తుతంకి వస్తే టెంపరెన్స్, తొందరపడకండి. ఏ పని చేసినా 1-2 సార్లు ఆలోచన చేయండి. ప్రయాణాల విషయంలో కానీ, డబ్బు ఖర్చు విషయంలో కానీ, సహాయ సహకారాలు ఇవ్వడము లేదా తీసుకోవడము, సలహాలు ఇవ్వడము లేదా తీసుకోవడము, ఏదైనా కానీ గుడ్డిగా ఏది నమ్మొద్దు, గుడ్డిగా ఏది చేయొద్దు. ఆ చేసే పని వల్ల వచ్చే పర్యవసానం 1-2 సార్లు ఆలోచించుకుని మంచి చెడు నిర్ణయం చేసుకుని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు చేయండి తప్ప అస్సలు దేనికి తొందరపడద్దు. ముఖ్యంగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని తొందరపడద్దు. వాళ్ళు ఇల్లు కొనేసుకున్నారు, మనం కొనేసుకుందాం, వాళ్ళు కారు కొన్నారు, మనం కొనేసుకుందాం, వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేస్తారు, మన పిల్లలు కూడా పెళ్లి చేసేయాలి, ఇలా ఎవరితో పోల్చుకోవద్దు. ఎవరి టైం ఏది వస్తే అది వస్తుంది, మీ టైం వస్తే మీకు కూడా వస్తుంది, అలాగనుకోవాలి. ఫ్యూచర్ కార్డు కూడా స్ట్రెంగ్త్, సహనంతో ఉండాలి. పరిస్థితులు బలవంతంగా కంట్రోల్ చేయాలి. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి, అన్నింటినీ కంట్రోల్ చేసుకోవాలి. సహనంతో ఉండాలి తప్ప తొందరపడ్డారా మీరు ఇబ్బందులు పడతారు.
కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా మెజిషియన్, సామాజికంగా జస్టిస్. కుటుంబపరంగా పర్వాలేదు, అనుకూల వాతావరణం ఉంటుంది, పరిస్థితులు కంట్రోల్లోనే ఉంటాయి, అందరూ అన్యోన్యత సహాయ సహకారాలన్నీ ఉంటాయి. సామాజికంగా కూడా పర్వాలేదు, మీకు రావాల్సిన దాన్ని ఖచ్చితంగా వసూలు చేసి తీసుకుంటారు, ఇవ్వవలసింది అనాపైసలు సహా మీరు ఇచ్చేస్తారు, ఎక్కడ ఎలాంటి లొసుకు ఏమీ లేకుండా చూసుకుంటారు. చాలా బాగుంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉత్తమమైన సమయం. ఎంతమందితో మనం ఫ్రెండ్షిప్ రిలేషన్ మెయింటైన్ చేయాలి, ఎవరితో మనం కట్ చేయాలనుకుంటున్నామా, భారం తగ్గించుకోవాలనుకుంటున్నామా, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నామా, చాలు ఇంకా అని చెప్పి కొంతమంది దూరం పెట్టాలనుకుంటే అలాంటి వాడికి అనువైన కాలం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 of pentacles. కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగం మారడానికి అనువైన కాలం కాదు, ఉద్యోగం మారే ప్రయత్నం చేయడం కూడా అనువైన కాలం కాదు. తొందరపడద్దు. ఉద్యోగం ప్రతి ఉద్యోగంలో ప్రతి చోట అందరికీ సమస్యలు ఉంటాయి. దూరకొండలు నునుపన్నట్టుగా కొత్త ఉద్యోగం మారిపోతే అక్కడ బాగుంటుంది, అక్కడ ఎలాంటి సమస్యలు వస్తే ఎక్కడ పోతాం, ఎన్ని ఉద్యోగాలు మారుతారు. అలాగా ఏది మీరు వేరే వాళ్ళు అలగడాలు, వాళ్ళకి ప్రమోషన్ వచ్చింది నాకు ప్రమోషన్ రాలేదని, వాళ్ళ శాలరీ హైక్ వచ్చింది నాకు రాలేదు, వాళ్ళు అబ్రాడ్ పంపారు నన్ను పంపలేదు, ఇలాగ ఏం పెట్టుకుని మీ టైం వస్తే మీకు వస్తుంది. ఈ 15 రోజులు మౌనంగా ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంపరర్. సీనియర్స్కి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. ఫ్రెషర్స్ ఏమైనా కొంచెం ట్రై చేస్తే, అంటే కొంచెం తక్కువ ఎక్స్పీరియన్స్ ట్రై చేస్తే వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఒక 15-20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of swords. కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇది మీకు చెప్పాను కదా, రిస్కీ స్టెప్స్ చేస్తే మీరు ఇబ్బందులు పడతారని. ఒకసారి మీ జాతకం చూపించుకుని వ్యాపారం చేసే వాళ్ళు ఏదైనా పరిహారం చేయాలంటే పరిహారం చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. డబ్బులు ఖర్చు అయిపోతే విపరీతంగా. ఈ వ్యాపారం చేసేవాళ్ళు మళ్ళీ కార్డు చెప్తాను నేను, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు బాగున్నారు మనం బాగున్నాం, వాళ్ళు చేసే పని మనం చేయాలనుకోవద్దు. అనవసరంగా ఒత్తిడి ఏది పెంచుకోవద్దు. ఎవరు బిజినెస్ ఎవరి టైం ఉంటే వాళ్ళకి జరుగుతుంది, ఎవరికి ఇబ్బంది ఉంటే వాళ్ళకి ఇబ్బంది పడతారు. ఒత్తిడి పెంచుకుని మీరు శ్రమ ఎక్కువ పెంచేసుకుంటారు, శ్రమ పడద్దు. మీరు ఎంత చేయాలో అంతే చేయండి. మీరు రెగ్యులర్ యాక్టివిటీ ఎంతో అంతే చేయండి, కొత్త యాక్టివిటీస్ చేయొద్దు. అనుకూలమైన కాలం కాదు. మీ జాతకం చూపించుకోండి ఒకసారి. అలాగే డబ్బులు కూడా కొంత ఆరోగ్యం కోసం కానీ, లేదంటే మీకు ఏమైనా ఫ్రాడ్లు ఇరుక్కునే అవకాశం. ఈ ఓటీపీలు వచ్చి మనం పొరపాటున ఓటీపీ చెప్తే మీకు చూడండి, ఇప్పుడు కొరియర్ సర్వీస్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎక్కువ మీకు కొరియర్ సర్వీస్ వచ్చింది, మీకు పార్సిల్ వచ్చింది, ఓటీపీ చెప్పండి అంటారు. నాకు కొరియర్ రాలేదురా బాబు అంటే పోనీ ఓటీపీ చెప్పండి చాలంటారు. ఓటీపీ చెప్తే మనకు పోతాయి మొత్తం బ్యాంకులో డబ్బులన్నీ. అలాగా రకరకాల ఫ్రాడ్లు ఉన్నాయి. ఈ ఫ్రాడ్లు దాంట్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికి షూరిటీ సంతకం పెట్టారా, గ్యారంటర్గా ఉన్నారో చూసుకోండి. వాళ్ళు పేమెంట్ సరిగ్గా చేస్తున్నారో చూసుకోండి, లేకపోతే ఆ భారం మీ మీద పడే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ చాలామంది ఎవరు డబ్బు పడితే బంగారం ఇస్తే తాకట్టు పెట్టుకో, తర్వాత నువ్వు విడిపించి అంటారు. అలాంటి ట్రాన్సాక్షన్ చేస్తుంటే కనుక చూసుకోండి, జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 3 of cups. ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 of cups.
కొంత మీకు శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది మీ మీద. కొంత నిరాశ, నిస్పృహ, లేని దానికోసం ఆలోచన, ఉన్నదాంతో తృప్తి పడలేకపోవడం, రెండు రకాలుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల వాస్తవంలో జీవించండి, తొందరపడకండి, ప్రెషర్ పెట్టుకోకండి. దేనికి కూడా ప్రెషర్ పెట్టుకుంటే ఇబ్బందులు పడతారు. ఒత్తిడి తగ్గించుకోండి, ఏది పట్టించుకోవద్దు. 5-6 తారీఖుల తర్వాత అన్నీ సర్దుకుంటాయి. 5-6 తారీఖుల దాకా తీవ్ర ఒత్తిడి ఉంటుంది. ముఖ్యంగా మీరు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం, ఇలా చేయాలి అలా చేయాలి, నేను చేయలేకపోతున్నానేమో, నేను ఫెయిల్ అవుతున్నానేమో అని చెప్పి మానసిక సంఘర్షణ, దాని వల్ల ఒత్తిడి పెరిగిపోతుంది. అంత ఒత్తిడి పెంచుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? డెత్. డెత్ కార్డు తీసుకోవాలి. 9 of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? 8 of pentacles. మగవారికి ఆడవారికి వైవాహిక జీవితం, సంతానపరంగా అన్నీ బాగున్నాయి. మగవారికి సంబంధించి మంచి ప్రొఫెషనల్ లైఫ్లో మంచి సక్సెస్ వస్తుంది, గ్రోత్ ఉంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, ఆర్థికంగా బలపడే ప్రయత్నం చేస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకునే ప్రయత్నము, మీ స్వంతకాలు మీరు నిలబడే ప్రయత్నము, టెక్నాలజీలోకి అందరిలో అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నము, యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, హెల్త్ గురించి కేర్ తీసుకుంటారు. ఒంటరిగా ఉన్నా కానీ 100 మందితో సమానం, మీరు ఎవరితోడు మీకు అక్కర్లా, అన్ని పనులు మీ పని మీరే చేసుకుంటారు. బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ చేస్తారు, హ్యాపీగా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా కానీ హ్యాపీగా ఉంటుంది. పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీ లైఫ్తో, భార్య భర్తలతో హ్యాపీగా ఉంటారు. అలాగే పెళ్లి కాని వాళ్ళు పెళ్లి సంబంధించి సెటిల్ అయ్యే అవకాశం కూడా కొంతవరకు కనబడుతుంది. ఆడవారికి సంబంధించి మీకున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయి అవి అకస్మాత్తుగా తొలగిపోతాయి. కొంతమందికి కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చాలా కొద్ది మందికి మీకు సడన్గా ఏదైనా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. హై గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త తీసుకోండి. పరిస్థితులన్నీ బాగున్నాయంటే సడన్గా ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం. ఇక్కడ మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ చెప్పాను కదా, మీరు బంగారం అది ఎవరికైనా ఇచ్చుంటే కనుక మీరు మోసపోయే అవకాశం ఉంటుంది అని చెప్పాను కదా. ఆ రకంగా ఆడవారు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మిగిలిన విషయాలు ఇబ్బందులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటారు. సంతానపరంగా కూడా మంచి వృద్ధి కలుగుతుంది. సంతానం పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, వాళ్ళ ప్రెగ్నెన్సీ రావడం, పిల్లలు పుట్టడం ఇలాంటివన్నీ కూడా పూర్తి అనుకూల కాలం, అన్ని రకాలుగా బాగుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కూడా ఎటువంటి ప్రత్యేక చిక్కులు లేవు. మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు, బాగుంటుంది, అనుకూల కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 of wands. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 of cups. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. Personal లైఫ్లో ముగ్గురికి కొన్ని కొన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. పూర్వభాద్ర వాళ్ళకి ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు అకస్మాత్తుగా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 7, 8, 9 తారీఖుల్లో, ముఖ్యంగా 7వ తారీఖు లేదా ఆదివారాలు కూడా జాగ్రత్త, శని ఆదివారాలు కూడా జాగ్రత్తగా ఉండండి. పడే దెబ్బలు తగ్గించుకునే అవకాశము, అకస్మాత్ ప్రయాణాలు, అకస్మాత్ డబ్బులు ఖర్చులు, ఇలాంటివి కొన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది.
ఉత్తరాభాద్ర వాళ్ళకి మీరు అనని మాట అన్నారని, చెయ్యని పని చేశారని కొంత ఇబ్బందులు పడ్డము, కొన్ని వస్తువులను మిస్ అవ్వడము, లేదా గిఫ్ట్లు ఏమైనా రావడము, కొంత రహస్య సమాచారం మీ నుంచి బయటకు పోవడము, బయట వాళ్ళ సమాచారం మీకు రావడము, ఇలాంటివి అనేక రకాలు ఉంటాయి. నిశ్చితత్వంగా ఉండాలి. 6, 7, 8 తారీఖులో అనవసరం మాటలేం మాట్లాడద్దు. రేవతి వాళ్ళకి కోపం తగ్గించుకోవాలి, చాలా తగ్గించుకోవాలి. టైం నాది కాదు అని తల వంచుకుపోవాలి. మీకంటే వయసులో చిన్నవాళ్ళు, హోదాలో చిన్నవాళ్ళు ఎవరైనా మాట అన్నా కానీ మనం మాట్లాడకూడదు. సపోజ్ మనం వెళ్తున్నాము, ఏ సిగ్నల్ దగ్గర మనం మన బైక్ వెళ్తూ బండి ఆపాము, వెనకాల పిల్లాడు వచ్చి వాడు గుద్దాడు. గుద్దితే పూర్వకాలం అంటే ఏరా బాబు చూడలేదా అంటే సారీ అంకుల్ అనేవారు. ఇప్పుడు ఏరా బాబు అంటే చిన్నపిల్లాడని కానీ వాడు తిరిగి మాట్లాడతారు, నువ్వు చూసుకోవద్దా అంటాడు. అందుకని ఎవరితో ఘర్షణ పడద్దు, సలహాలు చెప్పొద్దు, తప్పించి తిరగండి, మౌనంగా ఉండండి. మీరు రామా అన్నా కానీ ఏదో పెద్ద తిట్టేసినట్టుగా ఫీల్ అయిపోతుంటారు అందరూ కూడా. అందువల్ల అడగకుండా సలహాలు చెప్పొద్దు, అడిగినా కూడా నాకు అంత అనుభవం లేదు, నా మూడు బాగాలేదు చెప్పడం, ఇంకోసారి చూద్దామని చెప్పి వాయిదా వేసేయండి తప్ప వాళ్ళ గురించి మీరు ఆలోచించి సెట్ చేయాలని ట్రై చేయవద్దు, అనవసరం భారం పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏ సఫ్ పెంటికల్స్ కనకధార స్తోత్రం పారాయణ చేసుకోండి, లేదా కుబేర మంత్రం జపం చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః చేసుకుంటే బాగుంటుంది. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? 3 ఆఫ్ పెంటికల్స్ చండీ మూలమంత్రం కానీ దత్తాత్రేయ మూలమంత్రం కానీ జపం చేసుకోండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా ఓం నమః చండికాయ నమః జపం చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్ శివారాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రసాక్షి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తమే శుభాశుభమిశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. పర్సనల్ లైఫ్లో బాగానే ఉంటుంది, కొంచెం సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలని కూడా మన జూన్ 1వ తారీఖున మన్మథ మంత్ర హోమంతో సహితంగా ఈ పరిహారాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.